ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 10 సార్లు కాదు, 100 సార్లు కాదు, వందల సార్లు చెప్పి ఉంటా నేను. మనం మాట్లాడుకుని ఉంటాం ఏమని, అయ్యా పవన్ కళ్యాణ్కి రాజకీయ కమిట్మెంట్ లేదు, పొలిటికల్గా ఆయనకేమీ ఒక స్పెసిఫిక్ టార్గెట్ అనేది ఏమీ లేదు, ఆయన ఎదగాలి అనే టార్గెట్తో ఆయన కష్టపడేది లేదు, ఆయన ఫుల్ టైం పాలిటిక్స్ చేయలేరు, కమిటెడ్గా పాలిటిక్స్ చేయలేరు, ఒక నిర్ణయం మీద ఆయన కట్టుబడి ఉండలేరు. ఆయనను నమ్ముకొని కనుక పోయి మీరేమన్నా ఆశలు పెట్టుకోనో మీ జీవితాలు నాశనం చేసుకుంటే భ్రష్టు పట్టిపోతారు, భ్రష్టు పట్టిపోతారు. చాలా లైటర్ వేలో మీరు కూడా రాజకీయాలు చేయాలనుకుంటే పవన్ కళ్యాణ్ వెంబడి నడవండి. ఆయన కమిట్మెంటే లేదు, ఆయనకు పొలిటికల్ కమిట్మెంట్ ఉంది, లేకుంటే ఆయన మాట మీద నిలబడ్డాడు అని చెప్పి ఒకటి చూపించండి, నేను చూస్తా, ఒక్కటి చూపించండి. నా బాధ ఏంది అంటే చాలాసార్లు చెప్పా, ఎప్పుడు చెప్పా, ఆయన నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కనుక నాశనం అయిపోతారు, పాపం నాశనం అయిపోతారు. తాజాగా ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణ కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. సూర్యచంద్ర జగ్గంపేట టికెట్ ఆశించారు. పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు నమ్మి 25 ఏళ్ల రాజకీయం, సామాన్యులను నాయకులను చేస్తాం, డబ్బు లేని రాజకీయం చేద్దాం, జీరో పాలిటిక్స్ చేద్దాం, జీరో బడ్జెట్ పాలిటిక్స్, మన సిద్ధాంతాలు అవి, మన కథలు ఇవి, మనం గెలవాల్సిన అక్కర్లే, నమ్ముకున్న వాళ్ళకు న్యాయం చేస్తా, ఇటువంటి మాటలన్నీ నమ్మి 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 అవన్నీ నిజాలు కాదబ్బా స్వామి. మీరొకరు నమ్మి ఆయన సూర్యచంద్రాన్ని జగ్గంపేట టికెట్ ఆశించిన జనసేన ఆయన నిన్న గుర్తున్నాడు కదా, బోరున ఏడ్చుకుంటూ రబ్బర్ టైప్ చెప్పులు వేసుకుని తిరిగా మనకెందుకురా రాజకీయం, మనం టికెట్ ఆశించడమే తప్పు అని 4 ఏళ్ల నుంచి పాపం ఆ ఏరియాలో తిరిగి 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 పెట్టినాడట జనసేన జనసేన అని. ఇంక ఉన్నది ఏదైనా ఉంటే ఖర్చు పెట్టేసుకో అంటారు. సో అక్కడ టీడీపీకి ఇచ్చారు, జ్యోతుల నెహ్రూ పోటీ చేస్తున్నారు నిన్న ప్రకటించారు. సో అందుకని నేను ఏం చేశాడు, పరిగెత్తుకుంటే వెళ్ళి ఆ గుళ్ళో గర్భగుడిలోకి వెళ్ళి ఇలా తాళం వేసుకున్నారట, లోపలికి గడి పెట్టుకున్నారట. నేను లోపలే ప్రాణాలు అర్పిస్తా, రాను అని చెప్పి. ఎందుకు ఆయన ప్రాణాలు అర్పించాలనుకుంటున్నారో కూడా కారణం చెప్పారు. కారణం చెబుతున్నారు ఏమని, 25 ఏళ్ళు రాజకీయం అన్నాడు, జెన్యూన్ రాజకీయాలు అన్నాడు, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్నాడు, నమ్ముకున్న వాళ్ళను కష్టపడ్డ వాళ్ళకు న్యాయం చేస్తానన్నాడు, ఎన్నెన్ని మాటలు చెప్పాడు. నిజమన్నా అనుకున్నా నాశనం అయిపోయినా, పిచ్చోని లేక నాకు కుటుంబం రోడ్డు అంతా తిరిగినాం, 4 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం, ప్రజల మధ్యలోనే ఉన్నాం. కానీ చివరికి తెలిసింది ఆయన మోసకారి, నమ్మి మోసపోయాము. దయచేసి ఇప్పుడు నేను ప్రాణత్యాగం చేయబోతున్నది కూడా ఇంకొకరు మోసపోకండి. మీ దగ్గర కోట్ల రూపాయలు డబ్బులు ఉంటేనే రాజకీయాల్లోకి రండి, పోటీ చేయాలి అనే ఆలోచన చేయండి, లేకపోతే మీరు రాజకీయాల్లోకి రాకండి. ఎవరిని నమ్మితే నాశనం అయిపోతారు. నేనే ఎగ్జాంపుల్, నా ప్రాణాన్ని అర్పించేస్తా, నా ప్రాణత్యాగంతో అయినా మీలో కొందరైనా మారండి. ఇట్లాంటి వాళ్ళు ప్రాణాలు త్యాగాలు చేయాలనే ఆలోచన రాకముందే చెబుతున్నాం. మనం గమనించాలి మన నాయకుడి రాజకీయం ఏంటి, కమిట్మెంట్ ఏంటి, గెలిచినా ఓడినా పోరాటే తత్వం ఉందా, కష్టపడే తత్వం ఉందా, నిర్ణయాలు ధైర్యంగా తీసుకోగలుగుతారా, ఆయన అడుగేంది, అడుగులేంది, నడక ఏంది, నడవడిక ఏంది, రాజకీయ నిర్ణయాలు ఏంది, సిద్ధాంతాలు ఏంది, నెలకోసారి మారుతాయా, గంటకోసారి మారుతాయా, అర్ధ గంట ప్రసంగంలో 30 సార్లు మారుతాయా, 30 నిమిషాల ప్రసంగంలో 30 సార్లు ఆలోచనలు మార్చుకుంటాడా, ఏంటి మన నాయకుడు అని. ఇప్పుడు పోయి ప్రాణత్యాగం చేస్తా చచ్చిపోతా ఏమి ఇన్ని రోజులు ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోయారా? మీలాంటి వాళ్ళకి ఏది మంచి ఏది చెడైనా ఎవరైనా మాలాంటి వాళ్ళు అని చెబితే ఇంక ఎక్కడ లేని బూతులు. పవన్ కళ్యాణ్ పొలిటికల్ కమిట్మెంట్ ఎక్కడుందే? ఎక్కడ ఆయన సొంతంగా నిలబడి ఎదగలుగుతాడు, సొంత క్యాడర్ని కాపాడుకోగలుగుతాడు, సొంతంగా పార్టీని నడపగలుగుతాడు. ఏదో ఇట్లా ఏదో చంద్రబాబు దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోవాలి, వాళ్ళు ఏదో ఈయన సీట్లు ఇస్తే తీసుకోవాలి, పోతూ ఉండాలి. అట్లాంటప్పుడు మీలాంటి వాళ్ళందరికీ అన్యాయం చేసేది ఎట్లా చేస్తాడు? లైటర్ వేలో ఉంటే తిరిగితే తిరగండి, ఏదో అదృష్టం లక్కీలాగా కలిసి వస్తుందంటే కలిసి వస్తే ఎమ్మెల్యేలు అవుతారేమో, అయితే అవుతారేమో. ఇప్పుడు నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా అంటే చచ్చిపోయి అండ్ భార్య పిల్లలు ఉంటారు. రాసామి ఫస్ట్ ఆ గర్భగుడి నుంచి బయటకు వచ్చి ఆ ఆసుపత్రిలో చేరి ఆ తర్వాత ఏదైనా కనుక ఒక నెల ఆటికన్నా కనుక పోయి మంచిగా ఆ బ్రెయిన్ వాష్ చేసుకొని తర్వాత ఆలోచించుకోండి ఏ ఫీల్డ్లో ఏం చేయాలి, ఎలాంటి వాళ్ళ దగ్గర చేరాలి, అన్నిటికీ సిద్ధపడే ఉండాలి. ఇంకోసారి మళ్ళీ ప్రాణత్యాగం చేయాలనే ఆలోచన రాకుండా.